ఆర్మూర్ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో మహిళలకు వడ్డీ లేని రుణాలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ఆర్మూర్ నియోజకవర్గంలో 3180 మహిళా సంఘాలకు 3 కోట్ల 25 లక్షలు వడ్డీ లేని రుణాలను అందజేయడం జరిగిందని, మహిళలు తీసుకున్న రుణాలు సకాలంలో కట్టి మళ్లీ రుణాలు పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపిఎం సంధ్యారాణి, అధికారులు, మహిళా సంఘాల సభ్యులు తదితరులున్నారు.
ఒకసారి ఆలోచించండి, మీరు కాపాడుకోండి మీ రాష్ట్రాన్ని. ఇంకొక 2 ఏళ్ళైతే భూమి మిగిలినట్లేదు. మేము ప్రశ్నిస్తాం ప్రభుత్వాలని, ఆలోచన రేకెత్తిస్తాం. ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఓన్లీ ఎన్నికల గురించి తొందరగా పెట్టాం. రేపు నుంచి స్టార్ట్. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఎన్ని చెప్పిండ్రో అంతో ఇంతో ఏదైనా సంఘాలు మీలాంటి వాళ్ళు నిలబడి, మాలాంటి వాళ్ళు చూస్తే అవి కూడా కాదు. మీరు ఆ వసూలు చేసుడు, రికవరీ చేసుడు ఏవైతే పద్ధతిగా చేస్తున్నారో గ్రామీణ ప్రాంతాల్లో కాబట్టి మిగిలినాయి ఈ సంఘాలు. మళ్ళీ రాజకీయ నాయకులు వచ్చేటప్పుడు ఉంచరు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం తీసుకురండి ప్రజలకు. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటే ఇందిరమ్మ కట్టించింది, ఇందిరమ్మ కట్టించింది అనుకుంటారు. ఇందిరమ్మ పోయి పాపం 50 ఏళ్ళు అయిపోయింది. మాజీ ప్రధానమంత్రి కాబట్టి పేరు పెట్టుకున్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిధులతోని ఇల్లు కడుతున్నాం. ఇంతకుముందు కేసీఆర్ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, తర్వాత ఇంకొకళ్ళు ఎవరి పేరు పెట్టుకున్నారు. వాళ్ళు పేర్లు పెట్టుకుని వాళ్ళే అనుకునేరు, వాళ్ళు ఇచ్చినాయి అనుకునేరు. మీ పైసలు, మీ పైసలతో ఇల్లు కట్టిస్తున్నాం. సన్న బియ్యం 1 కిలో రాష్ట్ర ప్రభుత్వం, 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కిలో, నరేంద్ర మోడీ 5 కిలోలు. మీకు అవగాహన తెస్తున్నాం. కానీ దేనికైనా సరే అవినీతి లేకుండా చూసుకో. వడ్డీ లేని రుణాలు, వడ్డీ ఎవరో ఒకరు కడతాం, వడ్డీ మా ఇంటి దగ్గర కడతాం. కానీ ఇచ్చిన పైసలు సద్వినియోగం చేసుకోండి. ప్రజలు కొద్దిగా చైతన్యం కావాలి. ఎన్నికలు వస్తున్నాయి, కులం చూడకుండా గుణం చూడండి. ఇది ఎందుకు చెప్పినా అంటే, ఇప్పుడు లక్ష మేము ఇచ్చినామన్నాడు, వాడికి చెప్పు, ఇట్లా అన్నాడు మా ఎమ్మెల్యే అని. మా సొమ్ములు అట కదా, మా ఎమ్మెల్యే చెప్పిండు, మా బిడ్డల భూములు అట కదరా, భూములు అమ్మిండ్రు, 12 లక్షల కోట్లు అప్పులు చేసిండట కదరా, ఎట్లా జరుపుతారు అన్నాడు కాదు. అది గల్లీకొక్కడు గిల్లిగాడు ఉంటాడు. సార్ ఆలోచన రేకెత్తించుకోండి. రాజకీయాలు ప్రభుత్వ స్కీమ్ ఏదైనా జాగ్రత్తగా ఉపయోగించుకోండి.